హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు ఉసిరికాయ పచ్చడి అండి. పావు కేజీ ఉసిరికాయలు, 50 గ్రాములు కారం, ఉప్పు తీసుకోవాలి. ఉసిరికాయలను వాటర్లో వేసి కడిగి తుడుచుకొని ఆరబెట్టుకొని ఉసిరికాయలకు ఘాట్లు పెట్టుకోవాలి. వేరే బండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఉసిరికాయలను వేగనివ్వాలి. ఉసిరికాయలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. 50 గ్రాములు కారము, మెంతులు, ఆవాల పొడి, ఉడికించుకున్న చింతపండు గుజ్జు, ఉప్పు తీసుకొని కలుపుకోవాలి. ఉసిరికాయలు మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఉసిరికాయలు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వేరే బండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె చల్లారిన తర్వాత ఉసిరికాయల్లో పోసుకొని పచ్చడిని కలుపుకోవాలి. ఉసిరికాయ పచ్చడి అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.